ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వేదిక యాస్ట్రాలజర్ గోనుగుంటల సురేష్ బాబు గారు ఉన్నారు గురువు గారితో మాట్లాడేద్దాం నమస్కారం గురువు గారు మణికంఠ గారు నమస్కారం అండి గురుగారు చూస్తూ చూస్తూనే సంవత్సరం చివరిలోకి వచ్చేసాం మనం డిసెంబర్ మాసంలోకి ఎంట్రీ అయిపోయాం సో మరి తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఈ రెండింగ్ ఎలాంటి పరిణామాలు చూస్తారు స్వీట్ మెమరీస్ ఏమన్నా ఉంటాయా ఓవరాల్ వీళ్ళు అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మణికంట గారు మీరు చెప్పిన విధంగా చూస్తూ చూస్తూ వన్ ఇయర్ అలా అయిపోయింది సో మనం ఐ థింక్ వన్ ఇయర్ మన జర్నీ కూడా వన్ ఇయర్ అనుకుంటాను ఇక్కడ మనం భక్తి సమాచారంలో చేయటం ఐ థింక్ మోస్ట్లీ ఇదే టైంలో మనం కనెక్ట్ అయ్యాం అనుకుంటాం సో ఈ డిసెంబర్ మంత్ అనగానే మూడు ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకోవాలండి ఒకటి ఈ మూడు అందరికీ తెలిసినాయి అప్పటి నుంచి ఉన్నాయి ఒకటిది ఇయర్ ఎండ్గా తోటి ప్రతి ఒక్కళ్ళు ఇంట్రోస్పెక్షన్ అంతర్మదనం అసలు మనం ఎక్కడ ఉన్నాము ఏం సాధించాము పుట్టి ఎంత కాలం అయింది ఏదైనా సాధించుకుంటున్నామా లేదంటే లాస్ట్ ఇయర్తో ఇయర్కి ఎలా ఉంది అంత ముందు ఇయర్తో ఎలా ఉంది అని రిలేటివ్ గ్రాఫ్ రిలేటివ్గా ప్రోగ్రెస్ చెక్ చేసుకోవాలండి ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ సహజంగా ఉంటాయి అయితే తులారాశి వాళ్ళకి జనరల్గా బాగున్న రాసులు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మన రాశి ఫలాలు కూడా చెప్పాను నేను బాగున్న రాసులు ఇది ఒక రాశి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ హోల్ ఇయర్లకి సహజంగా మోడరేట్గా ఉండాలి లేకుంటే సూపర్బ్గా ఉండాలి కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండి ఉండకూడదు ఏదైనా ప్రాబ్లం వచ్చినా అది చాలా క్విక్గా రిజాల్వ్ అయి ముందుకెళ్ళిపోవాల్సిన ఒక టైంలో వీళ్ళు ఉన్నారు ఇన్ కేస్ ఎవరైనా కనుక కంపేర్ చేసుకొని సరిగా లేదండి ఎక్కడో తేడాగా ఉన్నావు మాకు గ్రోత్ లేదు జాబ్ లేదు అని ప్రాబ్లమ్స్లో ఉన్నాం అనుకుంటే ఒక్కసారి ఇండివిజువల్గా కన్సల్టేషన్ తీసుకొని చార్ట్ చూపించుకొని ఏదైనా ప్రాబ్లమ్స్ ఫిక్స్ చేసుకుని వెళ్ళిపోవటం చాలా ఇంపార్టెంట్ అండి ఎందుకంటే ఈ రోజుల్లో ఎవ్రీథింగ్ ఈజ్ ఈజీ అండి ఇంట్లో కావాల్సిన గ్రాసరీస్ కానివ్వండి ఎవరు వన్ క్లిక్లో వస్తాయి రెమెడీస్ కూడా ఆస్ట్రాలజీ రెమెడీస్ కూడా వన్ క్లిక్లోనే వస్తాయి అది వాళ్ళు ఇప్పుడు నేను ఎంతోమంది ఎన్ఆర్ఎల్కి హోమాలు అవన్నీ చూపిస్తూ ఉంటాను కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి ఎందుకంటే ఇది గురుగారు మాకు ఈ ప్రాబ్లం ఉంది ఏంటి ఈ హోమం అండ్ చేసుకోండి ఇలా చేయండి కొన్ని రోజులు ఎలా వెయిట్ చేయండి లైఫ్ స్టైల్ ఎలా ఉందండి సేమవుతుందంటే అది ఎప్పుడైతే రియలైజేషన్ వచ్చామో దాన్ని తగిన విధంగా చేసుకుంటాము ముందుకెళ్ళిపోతుందండి లైఫ్ అంటే అక్కడే ఆగిపోతారు అందుకని తులారాశి వాళ్ళు సహజంగా బాగుంది కాబట్టి అక్కడ ఆగకూడదు కాబట్టి ఉంటే కనుక చేయండి ఇది డిసెంబర్ మంత్ ఫస్ట్ ఒకటే ఎందుకంటే మంత్ ఈ రెండు కాబట్టి ఇంట్రోస్పెక్షన్ నెంబర్ టూ పదహారో తారీఖు నుంచి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది ఎప్పుడైతే ధనుర్మాసం స్టార్ట్ అవుతుందో మనకు తెలుసు కదండీ పేడకళ్ళా చదగటం గొబ్బెమ్మలు పెట్టుకోవటం ముగ్గులు వేయటం సంక్రాంతి హడావుడి స్టార్ట్ అయిపోతుంది మూడవది ఈ టైంలో కొంతమంది క్రిస్మస్ వెకేషన్స్ అన్నీ ఇవ్వండి లేదంటే రకరకాల వెకేషన్స్లో ఉంటారు మనకి ఐటీలో ఎన్ఆర్ఏలో వాళ్ళకి ఏమంటే వెస్ట్రన్ కంట్రీస్ అంతా డౌన్ టైం అంటారు లేదంటే జీరో కోడింగ్ డేస్ అని చెప్తూ ఉంటారు ఈ టైంలో వాళ్ళకి ఈవెన్ హెచ్ఆర్ కూడా మీ టూర్ ప్లాన్ ఏంటి వెకేషన్ ప్లాన్ ఏంటి వాళ్ళు అడుగుతుంటారు కొంత లీవ్ క్యారీ ఫార్వర్డ్ అయితే ఎక్స్పైర్ అయిపోతేనే ముందుగానే లీవ్స్ అనేది తీసేసుకుంటారు ఈ టైంలో చాలా బెస్ట్ టైం ఫర్ ద వెకేషన్ ఇండియన్ కాంటినెంట్కి సంబంధించి వెదర్ కూడా కూల్గా ఉంటుంది అంత ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నది కాబట్టి బెస్ట్ వెకేషన్ టైం అని మనకు చెప్తూ ఉంటారు సో ఇలాంటి టైంలో ఈ బెస్ట్ మాసంలో తులారాశి వాళ్ళకి కూడా చాలా బెస్ట్గా ఉంది ఒక సింపుల్ మాట్లాడి చెప్పాలంటే తులారాశి వాళ్ళకి టోటల్ ఇయర్లో ఇదొక ఒక స్వీట్ మెమరీ ఇచ్చే మంత్ అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అంత బాగుంది మన డీటెయిల్స్ నేను చూస్తే చిత్త రెండు మూడు పాదాలు అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు అంతా మనకు తులారాలో ఉంటారు పేరు బలం ప్రకారంగా చూసుకుంటారు రా రీ రీ రో రా తా తీ తూ తే అన్న లెటర్స్ అంతా మనకి ఈ తులారాశిలో ఉంటారు ఈ మాసంలో మనకి నాలుగు గ్రహాలు యాక్చువల్గా ఐదు గ్రహాల యొక్క ప్రభావం ఉందండి ఐదు యొక్క గ్రహాల ప్రభావం వీళ్ళకి అనుకూలంగా ఉంది ఉంటే తటస్థంగా ఉంటుంది లేదంటే సోర్పుగా ఉంటుంది అయితే నెగిటివ్గా ఎలాంటి చోట ఎక్కడ కూడా ఈ లేదండి మనం సూర్యుని కనుక చూసుకుంటే మూడో ఇంట్లో ఉన్నాడు సూర్యుడు ఎప్పుడైతే మూడో ఇంట్లో ఉంటారో వీళ్ళలో ధైర్యము సాహసము రిస్క్ టేకింగ్ ఎబిలిటీస్ వాళ్ళ యొక్క థాట్ ప్రాసెస్ చాలా షార్ప్గా ఉండి చాలా డైనమిక్గా ఉంటారు సహజంగా సో మన మహర్షులు ఏం చెప్తారంటే వాళ్ళు ఇంకా డీటెయిల్డ్గా సంస్కృతంలో చెప్తారు వీళ్ళకి కుటుంబ సౌఖ్యం ఆరోగ్యం స్త్రీ సల్లాపం యశత్కరం దేహ సౌఖ్యం వస్త్రలాభం త్వితీయ స్థానికే భృగు భృగుర్ది బృగుర్ది అని చెప్తారు బృగు భృగు రెండో ఇంట్లో ఉంటే ఏమవుతుందంట కుటుంబం బాగుంటుంది సౌఖ్యంగా ఉంటారు ఆరోగ్యంగా ఉంటారు స్త్రీ సల్లాభం ఇప్పటిదాకా వీళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో వాళ్ళంటే బయట కానీ ఎక్కడైనా లేడీస్తో విభేదాలు ఉంటే అవన్నీ సమస్యపై చక్కగా ఉంటారు ఇన్ కేస్ లేడీస్ వాళ్ళ ఇంట్లో ఉన్న హస్బెండ్ లేదంటే తర్వాత గొడవలు కానీ ఏమైనా ఉంటే అవన్నీ సమస్యపై బాగుంటారు బయట వ్యక్తులతో కూడా చాలా చక్కగా ఉండేసి ఒక హెల్దీ అట్మాస్ఫియర్తో నన్ను చాలా బాగుంటుంది ఈ టైంలో ధనలాభం బాగుంటుంది అన్ని విధాలా బాగుంటుంది మంచి ఫుడ్ కూడా ఈ టైంలోకి ఎంజాయ్ చేస్తారు సో వీళ్ళకి బుధుడు కూడా చక్కగా కలిసి వచ్చే విధంగా ఉన్నారు బుధుడు వీళ్ళకి రెండో ఇంట్లో ఉన్నటువంటి శ్రీయం ధన ప్రవాహం వచ్చే అవకాశం ఉంది చాలా రేరుగా ఇన్ని ప్లానెట్స్లకు అనుకూలంగా ఉండేది ఒక స్వీట్ మంత్ బ్యూటిఫుల్ మంత్ వీళ్ళకి డిసెంబర్ మంత్ సో సమాజంలో పేరు ప్రఖ్యాతలు కూడా బాగుంటుందంటారా నాకంతా కొంత గుర్తింపు కావాలనుకుంటున్నాను సహజంగా వీళ్ళకి నెగిటివ్ రిమార్క్ అయితే ఏమీ లేదండి అక్కడ కాంట్రవర్సీలు ఎరుక్కునే పరిస్థితులు అయితే ఈ లేదు వీళ్ళ కాంట్రవర్సీ కాదు కదా వీళ్ళ దగ్గర కంటి చూపు అండి అదే సినిమాలను కంటి చూపుతో చంపేస్తాను ఏదైనా వస్తే వీళ్ళు కంటి చూపుతో చంపేస్తారు ఇక ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఇందులో చిత్త స్వాతి విశాఖ చిత్త స్వాతి విశాఖ మూడు నక్షత్రాలు ఉంటాయండి ఇందులో విశాఖ నక్షత్రం చాలామంది తెలుసే తెలియదు భూదేవి పుట్టిన నక్షత్రం విశాఖ అంటే శాఖోపశాఖలుగా విస్తరించడానికి కావాల్సిన శక్తి ఆ నక్షత్రం ఉన్నది కదా విశాఖ అంటారు శాఖ అంటే బ్రాంచ్ అందుకని లక్ష్మీ భూదేవి ఇక్కడ పుట్టింది కాబట్టి ఆమె శాఖోపశాఖ ఫెర్టిలిటీ ఓకే ఆ యొక్క తత్వాన్ని అమ్మవారి దగ్గర ఉంది కాబట్టి ఈ నక్షత్రం చిత్తా స్వాతి రెండు నక్షత్రాలు ఉంటాయి అగైన్ స్వాతి నక్షత్రం వాళ్ళు చాలామంది కళాకారులు ఫిల్మ్ యాక్టర్సు దే ఆర్ ద నేమ్ ఫర్ ద బ్యూటీ అట్రాక్షన్ స్వాతి పేరులోనే ఉంది స్వాతి ముత్యం ముత్యంలాగా ఉంటారనమాట నక్షత్రం వాళ్ళు ఈ మూడు నక్షత్రం ఉంటుంది ఇందులో చిత్తా నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది జయప్రదంగా ఉంటుంది ధనలాభము విశేష ధనలాభం చూపిస్తుంది అయితే ఛాలెంజ్ ఒకటి గొడవలు అయ్యే అవకాశం ఉందండి ఈ గొడవలు కూడా కుటుంబ సభ్యులు బ్రదర్స్తో బ్రదర్స్ తోటి లేదంటే ఆస్తులు పాస్తుల దగ్గర రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళలో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది స్వాతి నక్షత్రం వాళ్ళు కూడా ఐశ్వర్యవంతంగా ఉంటుంది సంపదలు ఉంటుంది ధనలాభం ఉంటుంది ధనలాభం మృష్టాన్నము ప్రతి వీళ్ళకి కూడా గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది అది కూడా అన్నాదమ్ములతో గొడవలు విశాఖ నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది సంపదలు ధనలాభము మృష్టానము విశేష ధనలాభం అంతా చూపిస్తుంది కొంచెం గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇందాక మనం చెప్పుకునే విధంగా చూస్తే ఇవి కాకుండా నక్షత్రం శతవిషా నక్షత్రం వాళ్ళకి పూర్వ స్వాతి విశాఖ నక్షత్రం వాళ్ళకి కొంచెం మానసికంగా టెన్షన్లు ఎక్కువ ఉండి పని స్లోగా అయితే అవకాశం ఉంటుంది స్లో ఉంటుంది కానీ పనిలో అవుతాయి తర్వాత నక్షత్రం వాళ్ళకి కానివ్వండి స్వాతి విశాఖ నక్షత్రం వాళ్ళకి స్త్రీ నాశనం అంటే వీళ్ళకి సంబంధించిన వాళ్ళు తెలిసిన వాళ్ళు స్త్రీలు అయితే ఇన్కేస్ స్త్రీలు అయితే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇంట్లో జెంట్స్ ఉంటే ఏదో ప్రాబ్లమ్స్ వచ్చి వా ప్రాబ్లమ్ ద్వారా వీళ్ళకి ప్రాబ్లం అంటే వీళ్ళు దే ఆర్ ద సెకండరీ ఎఫెక్ట్ అంటారు ప్రైమరీ ఎఫెక్ట్ వేరే వాళ్ళు వీళ్ళకి సెకండరీ ఎఫెక్ట్ అని ఉంటుంది సో ఇవి తప్పక పెద్ద ఇబ్బందులు అయితే ఏం లేదు ఒక బెస్ట్ మంత్ ఈ తులారాసి వాళ్ళు ఉన్నారని మనం తెలుసుకోవాలి ఆరోగ్యం నిత్య సంతోషం బంధుమిత్ర సమాగమ అర్ధలాభ పుత్ర సౌఖ్యం ఇష్ట సిద్ధి తృతీయగే రవి అంటారు అంటే మూడో స్థానంలో రీతి ఉంటే ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి ఆరోగ్యం బాగుంటుంది నిత్య సంతోషంగా ఉంటారు బంధుమిత్రులతో కలుస్తూ ఉంటారు ధనలాభం ఉంటుంది పుత్రులతో బాగుంటారు సౌఖ్యం ఉంటుంది అనుకున్న పనులని చేసుకుంటారు అంటే ఏంటంటే పది పనులు చెప్పారు ఒకసారి ఈ టైంలో ఫాదర్కి హెల్త్ కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది అయితే మనకు సూర్యుడు సూపర్బ్గా ఉన్నాడా నెక్స్ట్ కుజుడు ఆయనకి బూస్టింగ్ డోస్ ఇస్తూ ఈయన కూడా సూపర్ఫ్గా ఉన్నాడు కుజుడు వీళ్ళకి మూడో ఇంట్లో ఉన్నాడు సేమ్ సూర్యుడు లాగానే ఉన్నారు మూడో ఇంట్లో కుజుడు ఉండటంతో మన మహర్షులు ఏం చెప్తారంటే విత్తలాభ సదహ ఆరోగ్యం ఇష్టసిద్ధి సుఖావహ వస్త్రలాభో ప్రాప్తి తృతీయ స్థానకే కుజ అంటారు అంటే మూడో స్థానంలో కుజుడు ఉండటం వల్ల ఏమవుతుందంట ఆర్థికంగా బాగుంటుంది బంధువులతో బాగుంటారు ఇష్టసిద్ధి అనుకున్న పనులన్నీ సాధించుకుంటారు సుఖావహ సుఖంగా ఉంటారు వస్త్రలాభమో ధనప్రాప్తి అక్కడ అయితే లిస్ట్ చెప్పారు ఇక్కడ ఈ లిస్ట్ సేమ్ రిపీట్ అయిపోయింది అంతేకాకుండా కుజుడు మనీ సక్సెస్ని మనీ ఫ్లోని ఇస్తాడు ఈ టైంలో అంతేకాకుండా ప్రాఫిటబుల్ అండ్ ప్రోగ్రెస్ ఏ చేసినా ప్రాఫిటబుల్గా ఉంటుంది ప్రోగ్రెసివ్గా ఉంటుంది రెండు గ్రహాలు చాలా బాగున్నాయి వీళ్ళకి అదృష్టం మూడో గ్రహం కూడా శుక్రుడు రెండో ఇంట్లో ఉండటంతో చాలా బాగుంటుంది ఫ్యామిలీతో చాలా బాగుంటారు వాళ్ళ వంశంతో చాలా బాగుంటారు కుటుంబం బాగుంటుంది మాట స్పష్టంగా మాట్లాడతారు సో వీళ్ళు ఎవరన్నా వీళ్ళ లైఫ్లో కొత్తగా ఎవరన్నా పరిచయం అయితే అంటే వాళ్ళతో ఎలా మసలు కొంటే బాగుంటుంది అంటారు కొంతమంది సడన్గా మన లైఫ్లోకి వస్తారు వాళ్ళ వల్ల ఏదన్నారు మనం బాగుపడతాం లేదంటే కింద పడిపోతాం సో ఈ పరిచయాలతో ఎలా ఉండాలంటారు సో ఈ టైంలో వీళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితులు లాంటి వాళ్ళది ఎవరు లేరండి అంతా మంచిగానే ఉంటుంది సో ఇంటెన్షన్స్ మ్యాటర్ ఎదుటి వాళ్ళ యొక్క ఉద్దేశాలు ఎప్పుడెలా మారుతాయి మనకే అర్థం కాదు ఈరోజు మంచి అయిన వాళ్ళు రేపు మంచి కావచ్చు బట్ ఎనివే ఇండివిడ్యువల్కే బట్ ఎక్స్టర్నల్గా ఎక్కడ వేరే వాళ్ళకి వచ్చి ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే వీళ్ళకి ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు దైవారాధనలో ఉంటే బాగుంటుంది అంటారు వీళ్ళు మనకి వైష్ణవాళ్ళకి సంబంధించిన ఆలయాలు విజిట్ చేస్తే చాలా బాగుంటుంది తిరుపతి కానివ్వండి లేదండి శ్రీరంగం కానివ్వండి ఎక్కడైనా సరే వెంకట స్వామి గుడికి కానివ్వండి సీతారాముల వారి గుడి అక్కడ దర్శించుకుంటే చాలా బాగుంటుంది ఇంక ఇవి కాకుండా పౌర్ణమి రోజు ఎక్కడైనా వీళ్ళకి సత్యనారాయణ స్వామి వ్రతం పూజ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది అయితే ఇండివిడ్యువల్గా వాళ్ళ జాతకంలో కొంతమంది ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి ఉండొచ్చు వాళ్ళకి దశాభుక్తి సరిగా లేకపోవటం లేదంటే ఇంకా కొన్ని వాళ్ళకి అందులో మనకు తెలవకుండా కాలుసదోషము పితృజాపాలు ఇవన్నీ చాలా ఉంటాయి ఎందుకంటే సేమ్ నక్షత్రం పుట్టిన వాళ్ళందరికీ సూపర్ ఉండదు నిన్న సేమ్ సేమ్ రాసి వాళ్ళ జాతకాలు ఇద్దరిద్దరికి చూశాను ఒకళ్ళు వచ్చేటప్పటికి యుఎస్లో ఉన్నారు ఒక ప్రీమియం కేటగిరీ పీపుల్గా ఉన్నారు సాయంత్రం పూట అదే టైంకి ఇంకొక జాతకం చూశాను వాళ్ళ ఏజ్ ఫిఫ్టీ ఫోర్ ఇక్కడికి వచ్చిన అత్తబ్బాయి ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఏజ్ అన్న అని అనుకుంటూ వచ్చాడు ఏంటి ఒకసారి జాతకం చూద్దామని అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ అతను మాట్లాడేది అదంతా చూసి ఏంటి జాతం అసలు ఇంట్రెస్ట్ నేను చూసాను సేమ్ రాసి ఇతను వచ్చేటప్పుడు సరిగా చదువు లేదు చిన్నప్పుడే తల్లి చనిపోయింది తర్వాత తండ్రి సరిగా పట్టుకునేవాడు కాదు ఏదో చిన్న చిన్న జాబులు చేస్తానో చక్కగా మాట్లాడుతాడు నా దగ్గర కూర్చొని చాలా బాగా మాట్లాడుతున్నాడు ఎందుకు ఇలా బాగా మాట్లాడుతున్నాను చూస్తే ఇలా కావసర్ప ప్రదోషం ఉంది అష్టమంలో చంద్రుడు ఉన్నాడు ఈ ఇవి చాలా ఉన్నాయి అలానే జన్మలగ్నంలో కేతు ఉన్నాడు ఇవి దోషాలు ప్లస్ సిద్ధ విద్యలు ఉన్నాయి అబ్బాయి దగ్గర ఐక్యూ స్పెషల్ ఐక్యూ ఉంటుంది ఆశ్లేష నక్షత్రంలో పెట్టాడు అగైన్ అది మంచి నక్షత్రం కాదు గండ నక్షత్రం ఇలా అన్నీ కొట్టడంతో ఆ అలా అయిపోయాడు కానీ ఎందుకు చక్కగా మాట్లాడుతుంటే బుధుడు పదకొండవ స్థానంలో ఉన్నాడు చూడండి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు బుధుడు పదకొండవ స్థానంలో సూపర్గా ఐటీ ఐటీ బుధుడు పదకొండో స్థానంలో వచ్చే స్థానంలో ఉంటే విపరీతమైన ధనం ఉంటుంది ఫారిన్లో సెట్లే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈజీగా ఐటీ ఎంప్లాయ్ అవ్వాల్సిన వ్యక్తి కానీ ఈ సర్పదోషాలు ఇవన్నీ దోషాలు ఉండడంతో అంత మంచి యోగం కూడా ఆగిపోయింది అందుకని ఎవరైనా జాతకంలో ఉంటే చాలా ఇయర్లీగా పట్టిక పట్టికుల తులారాసి వాళ్ళు మీరు ఎందుకు ఎదగట్లేదు పర్టికులర్గా థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ మిడిల్ ఏజ్ క్రైసిస్ అంటారండి ఇలాంటి సర్పదోషాలు ఇవన్నీ వాళ్ళకి కలవకుండా ఉంటాయి ఎక్కడో బెహాండ్లో ఉంటాయి ఒక ఒక ఎల్లు వెలుగుతారండి వచ్చేస్తారు ముందుగా ఫారన్ వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు టక మేనేజర్ అయిపోతారు పెళ్ళవుతుంది ఎక్కడ బ్రేక్ అవుతుంది కారణం ఏంటి ఈ దోషాలు అనేది అప్పుడు యాక్టివేట్ అయిపోతుంది అనమాట అందుకని ఇండివిడ్యువల్గా వాళ్ళు జాతకం చూపించుకోండి తులారాసి వాళ్ళకి అందులోని ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ చక్కగా ఉంది ఇన్కేస్ ఎవరికైనా బాగా ఒకసారి జాతకం చూపించుకోండి ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇది రిపీట్ కాకుండా పదింతలు ముందుకెళ్ళటానికి ఈ జాతకం చూపించుకొని వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే చాలా ఈజీ పరిహారాలు కూడా ఇంత ముందు ఎవ్రీథింగ్ ఈజ్ ఈజీ అన్నట్లు ఎవ్రీథింగ్ ఈజ్ జస్ట్ క్లిక్ అవే ఎవ్రీథింగ్ ఇస్ క్లిక్ అవే నేను చాలా మందికి ఎన్ఆర్ఎస్లు చేస్తూ ఉంటాను సంకల్పం ఇక్కడ నుంచి మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారండి బాగున్నాయండి జాబ్ వచ్చింది గ్రీన్ కార్డ్ వచ్చింది మాకు టెంపరీ జాబ్ పోయింది మళ్ళీ జాబ్ వచ్చింది హెచ్ వన్ వీ వచ్చింది మాకు అక్కడ మాకు బ్రేకప్ అయిందండి రిలేషన్షిప్ థర్డ్ పార్టీ ఎంటర్ అయ్యారు థర్డ్ పార్టీ వెళ్ళిపోయి మళ్ళీ మేము కలిసి ఉంటున్నాము ఇలా రకరకాలు పడిచ్చే ఫీడ్బ్యాక్ చూస్తూ ఉంటాం అందుకని మన మహర్ సంకల్పం అన్నారు ఇప్పుడు నేను వేద మంత్రాలు చదవలేదు అనుకోండి చలినా సార్ చెప్పించుకోవచ్చు కదా ఆయన మంత్ర చెప్ప యొక్క తపస్సు అంతా ఇలాగ దారబోస్తారు అందుకని ఆ గోత్రనామాలు తీసుకొని చదువుతూ ఉంటాం అందుకని ఈ పరిహారాలు కూడా పెద్ద ఎక్స్పెన్సివ్ ఏం కాదండి మరి ఎందుకు నాకైతే అనుకుంటుంది తగ ఇబ్బందులు పడుతూ ఉంటారు కానీ ఒక మూవీకి వెళ్ళి పాప్కార్న్ కొనుక్కొని ఒక ట్రిప్కి ఇటల్ అటెండ్ వచ్చేసి కొన్ని వేల డాలర్ ఖర్చు పెట్టేస్తారు దేవుడికి ప్రాబ్లం ఉంది ఇది ఇది చేసుకుని లైఫ్ స్మూత్గా ఉందంటే చాలా ఆలోచిస్తారు ఎందుకంటే దేనికైనా కర్మ యోగం ఉండాలి బట్ ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా లైఫ్లో స్ట్రక్ అయి ఉంటే ఒకసారి జాతక చక్రం చూపించుకొని పదింతలు ముందుకెళ్ళే అవకాశాలు మీకు మన శాస్త్రాల్లో ఈ మంత్రాల రూపాల దేవుళ్ళు అన్నీ మనకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి చెప్పించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఓవరాల్గా తుల రాశి వాళ్ళ పరిస్థితి ప్రస్తుతం ఎలా నడుస్తుంది భవిష్యత్తులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా బాగా విరించారు హోప్ఫుల్లీ వచ్చేయరు కూడా వీళ్ళందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ధన్యవాదాలు సార్ ధన్యవాదాలు